వైకుంఠ లేదా ముక్కోటి ఏకాదశి యొక్క ప్రాముఖ్యత చూద్దాం. వైకుంఠ ఏకాదశి ఉపవాసము మార్గశిర మాసంలో కానీ పుష్యమాసంలో కానీ వచ్చే శుక్లపక్షంలోని ఏకాదశి తిథి నాడు ఆచరిస్తారు. వైకుంఠ ఏకాదశిని మోక్షద ఏకాదశి లేదా పౌషపుత్రద ఏకాదశి అని కూడా అంటారు. మత విశ్వాసాల ప్రకారము ఈ రోజున ఉపవాసము, విష్ణుమూర్తిని మరియు లక్ష్మీదేవిని పూజించడం ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మరణానంతరము కూడా మోక్షం లభిస్తుందని నమ్మకం. 2025 సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వస్తుంది? దీనికి సమాధానం హిందూ క్యాలెండర్ ప్రకారము వైకుంఠ ఏకాదశిని మార్గశిర మాసంలో కానీ పుష్యమాసంలో కానీ వచ్చే శుక్లపక్షంలోని ఏకాదశి తిథి అనగా అమావాస్య నుంచి 11వ రోజున జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో 2025 సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి తిథి జనవరి 9 గురువారం మధ్యాహ్నం 12:22 ప్రారంభమవుతుంది. ఇది శుక్రవారము జనవరి 10 ఉదయము 10:19 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారము జనవరి 10న వైకుంఠ ఏకాదశిని జరుపుకోవలసిందిగా పండితులు సూచిస్తున్నారు. కావున వైకుంఠ ఏకాదశి 2025 సంవత్సరంలో జనవరి 10న వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.